మంచి మనుషుల్ని సంపాదించుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళు మన చుట్టాలై ఉండాలా ఏంటి? అస్సలు అవసరమే లేదంటాను నేనైతే. ఎందుకంటే నేను ఎప్పుడైతే చిన్న వ్యాపారం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి మా దగ్గరికి వచ్చే కస్టమర్స్ అక్కానో వదినానో అమ్మానో ఇలాగా చాలా బాగా పలకరిస్తున్నారు. వాళ్ళ అభిమానంతో నాకు కడుపు నిండిపోతుంది తెలుసా. ఎందుకంటే నిన్న పిల్లలు వచ్చి ఆంటీ ఏంది గుంట మనకి లేలేదని చెప్పి మా ఇంటి వరకు వచ్చారు. ఆ రోజు నేను సెలవు పెట్టాను. ఎందుకు ఇది చెప్తున్నానంటే మంచి మనుషుల్ని సంపాదించుకోవాలంటే మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఎక్కడ ఉన్నా కానీ అది మన ఊరు అయినా అవ్వకపోయినా మన మంచి వాళ్ళమైతే మన చుట్టూ మంచి వాళ్ళే ఉంటారు అని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. నాకు ఇంత అభిమానం చూపిస్తున్నారంటే వ్యాపారం సంగతి దేవుడు చూసుకుంటాడు. వీళ్ళ అభిమానానికి నా కడుపు అయితే నిండిపోతుందండి. మనసుకి ఎంత ప్రశాంతంగా హాయిగా ఉంటుంది ఇంతమంది మంచివాళ్ళు నా చుట్టూ ఉన్నందుకు. మీరేమంటారు?